అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రథసప్తమి ఎప్పుడు వస్తుంది, తిథి ఎప్పుడు ముగుస్తుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే రథసప్తమి ప్రత్యేకత ఏంటి, రథసప్తమి రోజు చేసే ఆరోగ్య స్నానం ఎలా చేయాలి, రథసప్తమి నాడు నైవేద్యం ఎలా వండాలి, ఎలా నివేదించాలి, అర్ఘ్యం ఎలా సమర్పించాలి, అలాగే రథసప్తమి వ్రత కథ ఖచ్చితంగా చదవాలి. ఈ వ్రత కథ గురించి మన పురాణాల్లో ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఈ విషయాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. మన హిందువులు ప్రత్యేకంగా జరుపుకునే పవిత్రమైన పండుగ రథసప్తమి. దీనినే మనం సూర్య జయంతి లేదా మాఘసప్తమి అని కూడా పిలుచుకుంటాము. ఈ రోజు నుంచే సూర్య భగవానుడు తన ఏడు గుర్రాల రథాన్ని ఉత్తర దిశ వైపు పూర్తిగా మళ్ళించి భూమికి వెలుగుని అలాగే శక్తిని ప్రసాదిస్తాడు. దీనికి గుర్తుగా ఈరోజు మనం రథసప్తమి పండుగను జరుపుకుంటాము. రథసప్తమి పండుగ మాఘమాసంలో వస్తుంది. మాఘమాసం మా ప్లస్ అగ అంటే పాపము లేనిది, పుణ్యం కలిగించేది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్యాన్ని సంపాదించుకోవడం కోసమే. శివకేశవులు ఇరువురికి ఇష్టమైన మాసం మాఘమాసం. ఉత్తరాయణం మకర సంక్రమణంతో ప్రారంభమైన రథసప్తమి నుండే పూర్తిగా ఉత్తరాయణం గోచరిస్తుంది. ఈనాటి నుంచి వేసవికాలం ప్రారంభమైనట్టే. అయితే మన ఆరోగ్య ప్రదాత సూర్యదేవుడు కాబట్టి ఈ మహాపర్వదినాన ఆ సూర్య భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆరోగ్యాన్ని అలాగే ఐశ్వర్యాన్ని కూడా పొందుతాము. ఈరోజు ప్రత్యేకంగా aadithyahrudayam, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రాన్ని తప్పకుండా పారాయణం చేయాలి. ఒకవేళ చదవడం రాకపోతే కనీసం వినాలి. రథసప్తమి అంటే సప్తమి రోజునే ప్రారంభమైంది అని అనుకుంటాం, కానీ కాదు. రథసప్తమి అంటే మనం షష్ఠి నాడు నుంచే పూజలు చేసుకుంటాము. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకొని అందుబాటులో ఉన్న నది లేదా చెరువు దగ్గర స్నానం చేయాలి. ఆ రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్యాలయానికి వెళ్ళి పూజ చేయాలి. ఆ మర్నాడు సప్తమి తిథిన సూర్యోదయానికి ముందే మనం మాఘస్నానం చేయాలి. మాఘస్నానం ఎలా చేయాలంటే సప్తమి రోజు ఉదయాన్నే లేచి ఇంటి దగ్గర స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని నదీ స్నానం చేయడానికి వెళ్ళాలి. ఇంట్లో స్నానం చేయకుండా విప్పిన బట్టలు కట్టుకొని నదీ స్నానం ఎప్పుడూ చేయకూడదు. నదీ స్నానానికి వెళ్లే ముందు చిక్కుడు ఆకుల్లో దీపం వెలిగించి నెత్తి మీద జాగ్రత్తగా దీపాన్ని పెట్టుకొని నెమ్మదిగా నదిలో మునిగి ఆ దీపాన్ని నదిలో వదిలి ఆ దీపం నదిలో తేలుతూ ఉండగా అప్పుడు నదిలో స్నానం చేయాలి. ఇది సూర్యోదయ సమయంలో స్నానం చేయాలి. ఏటా మాఘశుద్ధ సప్తమి నాడు తల మీద, భుజాల మీద, మోచేతి మడతల మీద, అరిచేతుల్లో మొత్తం ఏడు జిల్లేడు ఆకులను తలపైన ధరించి నదీ స్నానం చేస్తే ఏడు జన్మాలలో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి.
నది
నదీ స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులతో పాటు జిల్లేడు ఆకుల పైన రేగి పండును కూడా పెట్టుకొని ఒక శ్లోకం చదువుతూ స్నానం చేయాలి. ఆ శ్లోకం చదివితే సమస్త వ్యాధులు, శోకాలు నశిస్తాయి. ఈ జన్మలో చేసిన, జన్మాంతరాలలో చేసిన మనస్సుతో, మాటతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమి స్నానానికే ఉంది. మీకు నదిలో చే స్నానం చేయడానికి వీలవ్వకపోతే చెరువు దగ్గరన్నా చేయండి, లేదా ఇంట్లో అయినా ఈ శ్లోకాన్ని చెబుతూ చేయండి. శ్లోకాన్ని కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను. నదీ స్నానం అనంతరం వ్రత కథ వినాలి, అలాగే సూర్యునికి పూజ చేయాలి. స్నానం చేసిన తర్వాత గట్టు దగ్గరకు వచ్చి పొడి బట్టలు మార్చుకొని అష్టదళ పద్మం ముగ్గు బియ్యం పిండితో వేసి అందులో సూర్యుని నామాలు చెప్తూ ఏడు రంగులు నింపాలి. అష్టదళ పద్మం మధ్యలో తెల్లని కొత్త తెల్లని వస్త్రాన్ని పరిచి దాని మీద సూర్యుని రథాన్ని ఏడు గుర్రాలు నడుపుతున్నట్టు బంగారు ప్రతిమను లేదా బంగారు రథాన్ని ఉంచేవారు. కానీ ఇప్పటి కాలంలో బంగారు రథాన్ని మనం చేయించలేం కాబట్టి సూర్యుని ప్రతిమను లేదా ఫోటోను ఉంచి కుంకుమ దీపాలతో అలంకరించి ఎర్ర రంగుని పువ్వులు వేసి సూర్యుడికి పూజ చేయాలి. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి కోసమైతే రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు, గోత్రనామాలు చెప్పుకొని పూజ చేసి ఆ బంగారు ప్రతిమను గురువునికి లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి నెల సప్తమి రోజు సూర్యభగవానుడికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఈ సంవత్సర కాలం మొత్తం నియమనిష్టలుగా ఉండి సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చేస్తే సంతానం కలగని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారికి రోగాలు నయమవుతాయి. ఇక వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వం ధర్మరాజు ఒకసారి కృష్ణ భగవానుణ్ణి రథసప్తమి వ్రత విధానాన్ని వివరించమని కోరాడు. అప్పుడు కృష్ణుడు వ్రత కథతో సహా వ్రత విధానాన్ని కూడా వివరించాడు. పూర్వం కాంబోజ దేశాన్ని యశోవర్తనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి లేక లేక ముసలితనంలో ఒక కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న సంతోషం కొద్ది సమయం మాత్రమే ఆ రాజుకి దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉండేవాడు. జబ్బును పడ్డ కొడుకును చూసి రాజు ఎంతో దిగులు పడేవాడు. ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం లేకపోయేసరికి క్రాంతదర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యం గురించి చెప్పి దానికి విరుగుడు తెలియజేయాలని కోరాడు. త్రికాల వైద్యులైన ఆ ఋషులు రాజకుమారుడిని చూసి ఆ బిడ్డ గత జన్మలన్నిటినీ అవగతం చేసుకొని గత జన్మలో ఎంతో సంపన్నుడైనా ఎవరికీ కొద్దిపాటి దానం కూడా చేయలేదు. అయితే అతడు జీవితం చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తూ ఉన్న రథసప్తమి వ్రతాన్ని చూశాడు. అలా ఆ వ్రతాన్ని చూసిన పుణ్య కారణంగా రాజు ఇంట బిడ్డగా జన్మించాడు.
సంపదలుండి దానం చెయ్యని పాపానికి రాజు కుటుంబంలో జన్మించిన నిరంతరం రోగిగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్తారు. తన బిడ్డ ఆ విషమ స్థితి నుంచి బయటపడ్డానికి ఏదన్నా ఉపాయం చెప్పమని రాజు అడిగాడు. అప్పుడు ఆ ఋషి రథసప్తమి వ్రతాన్ని శాస్త్రవిధిగా చేయమని, అలా చేస్తే రాజకుమారుడి రోగాలు నశిస్తాయని చెప్తారు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజలు చేసి రకరకాల పండ్లను నివేదించి ఆ రాత్రికి జాగారం చేయాలి. ఆ వ్రతమంతా నది సరోవర తీరంలో చేయడం మేలు. ఆ మర్నాడు సూర్యుడికి మళ్ళీ పూజలు చేసి దాన ధర్మాలు, వ్రతపారాయణం అనంతరం రథాన్ని, సూర్య ప్రతిమని ఉత్తములు అర్హులు అయిన వారికి దానమివ్వాలి. ఇలా చేస్తే సర్వరోగ విముక్తి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని కంబోజ రాజుకు పూర్వం ఎప్పుడో ఋషులు చెప్పిన విషయాన్ని కృష్ణుడు ధర్మరాజుకు చెప్తాడు. ప్రస్తుతం ఈ వ్రతానికి సంబంధించి కాలానుగుణంగా బంగారు రథం లాంటివి చేయలేకపోయినా చిక్కుడు కాయలతో రథాన్ని చేయడం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇంటి దగ్గర పూజ అలాగే నివేదన ఎలా చేసుకోవాలంటే, రథసప్తమి రోజు సూర్యుడిని పూజించడానికి ఆరు బయట సూర్యకాంతి పడే ప్రదేశంలో ముందుగా గోమయంతో శుద్ధి చేసి గోమయంతో చేసిన పిడకల్నే పొయ్యిలో వేసి ఆ పొయ్యి మీద ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలను పోసి దానిలో పొంగు వస్తున్న సమయంలో కొత్త బియ్యాన్ని, బెల్లాన్ని అందులో వేసి చక్కగా నివేదనకు సిద్ధంగా ఉండేలా చక్కెర పొంగల్ని వండుతారు. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే వితరణ కూడా చిక్కుడు ఆకుల్లోనే చేస్తారు. పాలు పొంగించడం ఆ ఇంటి వృద్ధికి సంకేతం. అలాగే మనము బంగారు రథాన్ని చేయలేం కాబట్టి చిక్కుడు కాయలతో రథాన్ని చేస్తాం అనుకున్నాం కదా, అది ఎలా చేస్తామంటే గంజి కట్టిన మంచి చిక్కుడు కాయలను తీసుకొని వాటిని కొబ్బరి ఆకు పుల్లల సహాయంతో రథంగా తయారు చేస్తాము. ఆ రథాన్ని సూర్యదేవుని రథంగా భావించి దానిలో పూజ చేస్తాము. ఇంకొక విషయం ఏంటంటే రథసప్తమి, సప్త అంటే ఏడు. ఏడుకి చాలా విశిష్టత ఉంది. ఆకాశంలో ఇంద్రధనుసులో ఏడు రంగులుంటాయి. సూర్యభగవాని రథానికి ఏడు అశ్వాలుంటాయి. సంగీత స్వరాలు ఏడు. మనకి సప్త స్వరాలు, సప్త వారాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులు, సప్త గిరులు వీటన్నిటి గురించి తెలిసింది. అలాగే ఏడు కొండలవాడు, సప్త సముద్రాలు, సప్త లోకాలు, అలాగే సూర్యభగవానుని కిరణాల్లో కూడా మొదటి ఏడు ముఖ్యమైనవి అని చెప్తారు. ఆ ఏడింటికి పేర్లు కూడా ఉన్నాయి. మొదటి కిరణం పేరు సుషుమ్నం, రెండవ కిరణం పేరు హరికేసు, మూడవ కిరణం పేరు విశ్వకర్మ, నాలుగవ కిరణం విశ్వవ్యచ, ఐదవ కిరణం సంపద్వసు, ఆరవ కిరణం అర్వాదము, అలాగే ఏడవ కిరణాన్ని స్వరాడ్యసు అని పిలుస్తాము. అలాగే రథసప్తమి రోజు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడానికి కూడా ఒక పద్ధతి ఉంది. అదేంటంటే సూర్యభగవానుడిని చూస్తూ మోకాళ్ళపై నిలబడి రెండు చేతులతో రాగి పాత్రను పట్టుకొని ఆ పాత్రను నీటితో నింపి గన్నేరు మున్నగు ఎర్రటి పూలు, చందనము అలాగే అక్షతలను ఉంచి ఆ పాత్రాన్ని నొసటికి ఎదురుగా ఉంచుకొని ఆ రోజు సూర్యభగవానునికి కానీ అర్ఘ్యం ఇస్తే దరిద్రాలను కానీ దుఃఖాలను కానీ పొందరు. అలాగే భయంకర వ్యాధుల నుండి కూడా విముక్తిని పొందుతారు. మరణానంతరం కూడా సూర్యలోకాన్ని పొందుతారు. కాబట్టి రథసప్తమి నాడు అంటే ఇరవై ఐదవ తేదీ ఆదివారం వచ్చింది, సూర్యుడికి ఇష్టమైన రోజు. ఉదయం ఐదింటి నుంచి ఏడున్నర లోపు నదీ స్నానం చేసి, లేదా వీలు కాకపోతే ఇంట్లోనే జిల్లేడు ఆకులతో స్నానం చేసి వీడియోలో చెప్పిన విధంగా వ్రత కథ అలాగే పూజను ఆచరించి సూర్యభగవానుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమో సూర్యనారాయణ మహా అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో స్నానం చేసేటప్పుడు జపించాల్సిన శ్లోకాన్ని అలాగే aadithyahrudayam వీడియో లింక్ కూడా ఇస్తాను, చూడండి.